టూర్ వేస్తున్నాడంట గారు. ఆ మధ్య పాదయాత్ర చేస్తా అన్నాడు పెద్దసారి, ఈయన చిన్నసారు. ఏమైందండి ఆ పాదయాత్ర? మర్చిపోయాను. ఏదో పాదయాత్రకి వెళ్తా అన్నాడు కదా ఈయన ఆ మధ్య, పాదయాత్ర చేస్తా దేశ రాష్ట్రం మొత్తం అన్నాడు. ఇప్పుడేంటి మరి ఇదేం టూర్? ఇది టూర్ కథేంటి? కేటీఆర్ జిల్లాల పర్యటన వెనుక ఆంతర్యం ఏమిటి? పార్టీ సిల్వర్ జూబ్లీ విజయవంతం కోసమా? అరెస్ట్ భయంతో సానుభూతి పొందేందుకా? ఓవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఉన్నట్టుండి కేటీఆర్ జిల్లా పర్యటన ప్లాన్ చేసుకోవటంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలను విజయవంతంగా చేసేందుకు వెళ్తున్నారా, లేదంటే అరెస్ట్ భయమా? ఇప్పటికిప్పుడు జిల్లాల పర్యటనకు వెళ్లాల్సిన అవసరం ఏముందని చర్చ నడుస్తుంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఈ కార్ రేస్లో తనకు నోటీస్ వస్తుందని గతంలో కేటీఆర్ చెప్పారు. బడ్జెట్లో ఏమీ ఉండదు కాబట్టి అటెన్షన్ డైవర్షన్ కోసం తనకు మరోసారి నోటీసులు ఇస్తారంటూ ఈ నెల 10న telangana భవన్ నిర్వహించిన చిట్చాట్లో కేటీఆర్ చెప్పారు. మరి లొట్టపెట్టి కేసు అన్నాడు కదా ఈయన, ఎందుకు ఎంత భయపడుతున్నాడు? ఇక 27న పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుగుతున్నాయి కాబట్టి నాయకులు కార్యకర్తలను సన్నద్ధం చేసేందుకు కేటీఆర్ జిల్లాల పర్యటనకు వెళ్తున్నారని పార్టీ నేతలు చెప్తున్నారు. 14 ఏళ్ల ఉద్యమ ప్రస్థానంతో పాటు 10 ఏళ్ల ప్రగతి ప్రస్థానంలో telangana సమాజంతో బీఆర్ఎస్ పార్టీ పెనవేసుకున్న ఆత్మీయ అనుబంధాన్ని ఈ సమావేశాల సందర్భంగా మరోసారి గుర్తు చేశారు. కానీ కేటీఆర్ అరెస్ట్ భయంతోనే జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టినట్టు ప్రచారం కూడా జరుగుతుంది. జిల్లాల పర్యటనలో భాగంగా రైతు సమస్యలు, నిరుద్యోగ అంశాలు, మహిళల ఇబ్బందులు, 6 గ్యారెంటీలు వీటన్నింటినీ లేవనెత్తబోతున్నారంట. సో దీంతోపాటు ఈ రేసింగ్ కేసును రేవంత్ వదిలిపెట్టినా తాను వదిలిపెట్టేది లేదని కేటీఆర్ ప్రకటించారు. ఏకపక్షంగా ఒప్పందం రద్దు చేసుకొని 46 కోట్లు పోవడానికి రేవంత్ కారణమయ్యాడని, ఒప్పందం రద్దు చేసుకుని డబ్బులు పోతాయని తెలిసినా రేవంత్ కావాలని రద్దు చేశాడు, ప్రజల డబ్బులు పోయేలా చేశాడని దుయ్యబట్టారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఈ రేసింగ్ ఏకపక్ష రద్దుపై విచారణ జరుగుతుందని ప్రకటించారు. ఈ విషయం ప్రజలకు అర్థమయ్యేలా మరోసారి వివరించబోతున్నా. అంటే నేనేమంటా అంటే ఇప్పుడు మొత్తం మీద ఈ రేసింగ్ స్కామ్ జరగలేదు, కేసు నా పైన కాదు, కేసు రేవంత్ రెడ్డి పైనే పెట్టాలి. ఉన్న పలంగా దాన్ని క్యాన్సిల్ చేయడం వల్ల 46 కోట్లు మనకు నష్టం వచ్చినాయి కాబట్టి కేసు రివర్స్లో రేవంత్ రెడ్డి పైన పెట్టాలని చెప్తున్నాడు ఈయన. మరి ఇక దాంతోపాటు కేటీఆర్ అక్కడ డ్రోన్ ఎగరేశారు. ఈ క్రమంలో నిషిద్ధ ప్రాంతంలో డ్రోన్ ఎగరేశారంటూ కేటీఆర్పై మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ జారీ చేశారు. దీన్ని క్వాష్ చేయాలంటూ కేటీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఇంకా గత ప్రభుత్వంలోని ఆర్థిక లావాదేవీలు, ఇతర అంశాలపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించింది. కేసులన్నింటినీ వెలికి తీయాలని భావించినట్టు సమాచారం. సో కేటీఆర్ అరెస్ట్ చేయబోతున్నారా? ప్రభుత్వం ఎప్పుడు ఏ కేసు తెర మీదకు తెస్తుందో, ఎప్పుడు అరెస్ట్ చేస్తుందోనని కేటీఆర్ ప్రజల మధ్యకు వెళ్లేందుకు ప్రణాళిక రూపొందించుకున్నారనే చర్చ ఊపందుకుంది. ఇదే విషయంపై అసెంబ్లీ లాబీలోని పార్టీ నేతల మధ్య ఆసక్తికర చర్చ జరుగుతుంది. మీడియా ముందు సైతం కొంతమంది అధికార పార్టీకి చెందిన వారు వచ్చి చర్చించడం హాట్ టాపిక్గా మారింది. కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా, లేకుంటే ప్రభుత్వం ప్రజల వ్యతిరేకతను డైవర్స్ చేస్తారని బీఆర్ఎస్ నేతలు పేర్కొన్నట్టు జరుగుతుందా అనేది చూడాలి. అసలు ప్రభుత్వం కేటీఆర్పై ఎలాంటి వైఖరి అవలంబిస్తుంది అన్న విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ రేసులో పాత్రపైన లేకుంటే ఇతర కేసులు ఏమైనా వెలుగులోకి తెచ్చి కేటీఆర్పై చర్యలు తీసుకుంటారా, అసలు ఏం జరగబోతుంది అనేది కూడా ఇప్పుడు రాజకీయాల్లో ఇంట్రెస్టింగ్గా నెలకొంది. చూడాలి, నిన్ను అరెస్ట్ చేస్తారా లేదా అని.